ఈ short film zero budget film. టెక్నికల్గా ఏమైనా లోపాలుంటే అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాం. ఈ short film editing, shooting, music, dubbing అంతా ఫోన్లోనే చేయబడింది. దీనిని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏరా, ఇంటికేనా?
కాదు, వాడి దగ్గరికి. ఒక గురజాడ అప్పారావు, శ్రీశ్రీ, గుర్రం జాషువా ఇలా ఒక గొప్ప కవిగా గుర్తించాలనేదే మా నాన్న కల. కానీ అది చివరకు ఒక కలగానే మిగిలిపోయింది. ఆయన రాసిన పుస్తకాలు ఒక బూజు పెట్టిన చెక్కపెట్టెకు అంకితమయ్యాయి. ఆయనను ఆదర్శంగా తీసుకున్న నేను మా నాన్న రచనలను ఈ ప్రపంచాన్ని చాటి చెప్పడం కోసం ఎంచుకున్న మార్గమే సినిమా. ఆయన రాసిన ఒక్కొక్క నవలను నటన రూపంలో ఈ ప్రపంచాన్ని పరిచయం చేయడం నా బాధ్యత. ఈ క్రమంలోనే నా ఆశయానికి ఎదురైన మొదటి మెట్టు నువ్వు. పరిచయమైన కొద్ది క్షణాలకే నా జీవితాన్ని మార్చిన ఏ బంధం లేని బంధువు నువ్వు. నీ ఒంటరితనాన్ని, నిన్ను గుర్తించని ఈ సమాజానికి నీ గురించి చెప్పే రోజుది.
గుండెలు తీసిన బంటు,
అన్నా, రెండు క్లబ్లు ఇవ్వన్నా.
సిటీ ఫుడ్ బాగా వంట పట్టినట్టుందిరా. అవును, మీ వాడు హైదరాబాద్ వెళ్ళి బాగా తెల్లగొచ్చాడురా.
నువ్వు ఊరుకో అన్నా, ఆడేదో ఎండని పడి వస్తే.
ఏరా బాలు, అమ్మ ఎలా ఉంది?
ఆ, అన్న, ఇప్పుడు పర్లేదు.
నువ్వేంట్రా బద్రి, ఆడుంటేనే వస్తావా?
నువ్వు ఊరుకో అన్నా, నువ్వు మరీ చెప్తావు.
ఆ వస్తున్నాను, ఉండవే.
చిన్న విషయానికి ఇంటికి రమ్మంటావు.
షాప్ చూసుకోరా బద్రి.
ఏరా, వెళ్ళిన పని ఏమైంది?
నెక్స్ట్ మంత్ చెప్తానన్నారా. తనని కలిసావా? ఏం చెప్పింది?
లేదురా, తను ఎవరినో పెళ్లి చేసుకు వెళ్ళిపోయిందంట. చాలా ట్రై చేశాను అడ్రస్ కోసం. వచ్చిన వెంటనే అమ్మూరుండి అడుగుతాం అనుకున్నాను, కానీ నువ్వేంట్రా?
ఎలాగైనా సరే వాడి గురించి తనకు చెప్పాలి, లేదంటే వాడి చావుకి అర్థం లేదు.
ఏదో ఒకటి తక్కువైందిరా.
ఏముందిరా, ఈ బాస్ సాంగా? నేను నేను పెడతాగా.
పదహారేళ్ల వయసు, పడి పడి లేచే మనసు. పదహారేళ్ల వయసు, పడి పడి లేచే మనసు. పట్టుకో పట్టుకో, కళ్ళమేసి పట్టుకో, కట్టుకో కట్టుకో, పగ్గమేసి కట్టుకో.
ఏంట్రా ఎప్పుడు అలా రాస్తూనే ఉంటావు?
నీకు తెలుసు కదరా, చిన్నప్పటి నుంచి రైటర్ అవ్వాలని నా కోరిక. అలాగే మా నాన్న రాసిన పుస్తకాలని ప్రపంచాన్ని తెలియజేయాలని నాకున్న ఒకే ఒక ఆశయం. అబ్బాయి చెప్పు బాబాయ్, ఎప్పుడు ఏ హాస్పిటల్? వస్తున్నాను.
ఇలా ఆడుతూ పాడుతూ బాధ్యతలంటే తెలియని నాకు వాటిని పరిచయం చేయడం కోసం ఆ రోజు రానే వచ్చింది. ఆ రాజేష్, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటే చూడరా, మంత్ ఎండింగ్లో ఇచ్చేస్తాను. అమ్మకు బాగాలేదు, ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటే చూడరా.
ఏరా, అమ్మ హాస్పిటల్లో ఉందంటే ఎలా ఉంది?
అమ్మకి ఆపరేషన్ పడుతుందంటరా, రెండు లక్షల వరకు ఖర్చు అవ్విద్ది.
రెండు లక్షలా?
ఆరు నెలలు ఆపరేషన్ చేయాలంటరా, లేదంటే అమ్మ మనకు దక్కదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ప్రస్తుతానికి ట్యాబ్లెట్లు వాడాలి, వాటికైనా ముప్పై వేలు కావాలి. నా దగ్గర ఐదు వేలు మాత్రమే ఉన్నాయిరా.
సరే అయితే పక్కూర్లో ఒకడున్నాడు, ఆడిని అడిగితే ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. పద. ఆలోచించకరా, నా ద్వారా నేను చూసుకుంటాను.
పనుల్ని పని మొదలు పెట్టమను, సాయంకాలం కల్లా లోడ్ అయిపోవాలి.
సరే అయ్యా.
ఏంట్రా సౌండ్?
ఈరుగాడండి.
ఏంటి మన ఈరుగాడే?
అవునయ్యా, రెండు నెలల క్రితం పదివేలు తీసుకొని వడ్డీ కట్టలేదని మనోళ్ళు.
నెమ్మదిగా కొట్టమంటారా? వాడు చెత్త డబ్బులు ఎవడిస్తాడు? కాళ్ళు చేయి తీసేస్తే మళ్ళీ వదిలి పడి ఉంటాడు.
నమస్తే అన్న,
ఏరా నువ్వేంటి ఇలా వచ్చావు?
మీతో కొంచెం పనుండి. వీడే మా ఫ్రెండ్ అన్న. అరే ఇలా రా,
నమస్తే అన్న.
కొద్దిగా డబ్బులు పనుండి.
ఎంత?
పాతిక వేలు అన్న.
హైదరాబాద్ వడ్డీ నెల నెలలు కట్టేయాలి, లేదంటే నా గురించి తెలుసు కదా.
ఐదు రూపాయలు వడ్డీయా? అంత కట్టలేమన్నా.
నువ్వేనా? వాడేం మాట్లాడ్డా? సార్ ఏం చేస్తాడు
రైటర్ అన్న,
అంటే?
కథలు గట్రా రాస్తూ ఉంటాడన్న.
ఏంటి సినిమాలు రాస్తారు కదా అవేనా?
అవునన్నా.
అడుగు ఆ దూరం అన్నాడే ఆడు మా తమ్ముడు. వాడిని చదువుకోరని చెప్పి సిటీ పంపిస్తే వాడు ఇక్కడికి వచ్చి సినిమా హీరో అవుదాం అనుకుంటున్నాడు. వాడి కోసం మంచి కథ రాయండి, వడ్డీ ఏం అవసరం లేదులే.
సరే అన్న, మూడు రాసేస్తాడు.
తాగడేం పెడుతున్నాడు?
అదిగో ఆ బండి అన్న.
సరే అయితే రై పేపర్లు ఇవి ఇక్కడ చేంజ్ చేసి ఆ బెండ్ లోపల పెట్టి డబ్బులు తీసుకెళ్ళండి.
నువ్వు కూడా పెట్టు. రేయ్, ఒక వారంలో కథ అయిపోవాలి, లేదంటే నా గురించి తెలుసు కదా.
ఏరా డల్గున్నావు?
చాలా కష్టంగా ఉందిరా.
ఏమైందిరా?
అమ్మ ఆపరేషన్ గురించిరా. అలాగే రాయుడుగాడు అస్తమానం ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు రా. పది రోజుల్లో ట్యాబ్లెట్లు కూడా అయిపోతున్నాయి. నాకేం చేయాలో అర్థం కావడం లేదురా. ఇదిగో ఆ రాయుడిగాడే.
ఆడబ్బా
హలో అన్నా, ఈ టూ డేస్లో రాసిచ్చేస్తామన్నా. అన్నా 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 కలుస్తామన్నా, కలుస్తాం. సరే అన్నా.
ఏమన్నాడు రా?
రేపటిలోగా స్టోరీ రాసివ్వకపోతే కలుస్తా అన్నాడు రా. ఏం చేయాలో తెలియట్లేదురా.
ఆడబ్బా ఆడ అన్నంత పని చేస్తాడు రా. ఇప్పుడు ఏం చేద్దాం? ఒక పని చేయి, నువ్వు ఎక్కడ ఉండు, నేను అమ్మని చూసుకుంటాను. మంచిగా ఆలోచించి ఒక స్టోరీ రాసిరా, సరేనా?
హలో గురు, బుక్ ఉందా? మళ్ళీ ఇచ్చేస్తాలే గురు.
దాంతో ఇంక అవసరం లేదులే బ్రో.
రే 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 గురు, ఏ, లే లే గురు, బాసు బాసు. అరే బద్రి, బద్రి, ఇక్కడ ఎవడో సూసైడ్ చేసుకున్నావు, నువ్వు త్వరగా రారా.
అయితే చివరికి హీరో సముద్రంలో దూకి చచ్చిపోతాడు అంటావు. అయితే ఓకే, కథ చాలా బాగుంది. హైదరాబాద్లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నువ్వు వాడిని వెళ్ళి కెళ్ళు, మిగతాదంతా వాడు చూసుకుంటాడు.
పెళ్లి చేసుకోవడం కన్నా బుద్ధి తక్కువ పని మరొకటి లేదురా బద్రి.
ఖాతాలు రాసుకో అన్న. ఏరా బాలు, ఎలాగో అమ్మకి ఆపరేషన్ ఆడు ఆడే చేస్తా అన్నాడు. నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వరల్డ్ వైడ్గా ట్రిపుల్ ఏ వాళ్ళు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నారట. దానికోసం ఒక మంచి కథ రాశాను. దానికి నువ్వేరే హీరో.
ఏరా, ఇదేనా రావటం?
ఆ, అవునమ్మా.
వెళ్ళి నాన్నగారి ఫోటోకి దండం పెట్టుకో.
ఎంతో గొప్ప గొప్ప కవులను పరిచయం చేసిన మన తెలుగు రాష్ట్రాలకు ప్రస్తుతం రచయితలు కరువైపోయారు. ప్రతిభ ఉన్నవారు మీ అజ్ఞానాన్ని విడిచి ముందుకు రండి. మీ మనోజ్ఞానంతో మంచి రచనతో మరుగున పడిన ఈ సమాజాన్ని ముందుకు నడిపించండి.